థీయూర్‌లోని చింతామణి ఆలయం పూణే నుండి 25 కిలోమీటర్లు (16 మైళ్ళు) దూరంలో ఉన్న గణపత్య శాఖ ప్రకారం సర్వోన్నత దేవుడు గణేశుడికి అంకితం చేయబడిన హిందూ ఆలయం. ఆలయం భారతదేశంలోని మహారాష్ట్ర రాష్ట్రంలోని గణేశుడి ఎనిమిది గౌరవనీయమైన పుణ్యక్షేత్రాలు అయిన అష్టవినాయకాలలో పెద్దది మరియు ప్రసిద్ధి చెందినది. ఋషికి కోరికలు తీర్చే చింతామణిని దురాశపరుడైన రాజు గణ నుండి ఎలా తిరిగి ఇచ్చాడో మరియు థీయూర్‌లో తనను ధ్యానం చేసిన బ్రహ్మదేవుడి ఆందోళనకరమైన మనస్సును ఎలా శాంతింపజేశాడో వివరిస్తుంది. ఈ ఆలయం గణపత్య సాధువు మోర్య గోసావి 13 నుండి 17వ శతాబ్దాల మధ్య కాలం నాటిది తో ముడిపడి ఉంది. పురాతన కాలం నుండి ఈ ఆలయం ఉనికిలో ఉందని నమ్ముతున్నప్పటికీ, ప్రస్తుత ఆలయ నిర్మాణం ఆయన లేదా ఆయన వారసుడిచే నిర్మించబడింది. చింతామణి ఆలయం పేష్వా పాలకులకు, ముఖ్యంగా మాధవరావు I 1745-1772 కు ఆధ్యాత్మిక ఆకర్షణగా నిలిచింది. అతను ఆలయ నిర్మాణానికి మరమ్మతులు చేశాడు. థీయూర్ పూణే జిల్లాలోని హవేలి తాలూకాలో భీమా నది మరియు మూలముతా నది సంగమానికి సమీపంలో ఉంది. అష్టవినాయక సర్క్యూట్లో సందర్శించాల్సిన ఐదవ ఆలయానికి థీయూర్ సూచించబడినప్పటికీ, యాత్రికులు తరచుగా మోర్గావ్ తర్వాత సర్క్యూట్లో రెండవ స్థానంలో ఉన్న థీయూర్ను సందర్శిస్తారు, ఎందుకంటే ఇది మరింత అనుకూలమైన మార్గం. ముద్గల పురాణం ఇలా వివరిస్తుంది. గణ లేదా గుణ లేదా గణసురుడు రాజు అభిజిత్ మరియు అతని భార్య గుణవతిల కుమారుడు. బలమైన, కానీ దురాశ మరియు కోపంగా ఉన్న యోధుడైన రాజు గణుడు తన పూజతో గణ తండ్రి అయిన శివుడిని సంతోషపరుస్తాడు. శివుడు గణుడికి మూడు లోకాలు, స్వర్గం, భూమి మరియు పాతాళం యొక్క రాజ్యాన్ని ప్రసాదిస్తాడు మరియు మూడు గుణాలలో దేనిని కలిగి ఉన్న దేని ద్వారా గణుడిని చంపలేడని ఆదేశించాడు. ఒకసారి గణ మరియు అతని మొత్తం కోరికలను తీర్చే చింతామణి రత్నాన్ని కలిగి ఉన్న కపిల ఋషి ఆశ్రమానికి చేరుకుంటాడు. కపిల రత్నం సహాయంతో తయారు చేయబడిన రుచికరమైన ఆహారంతో యువరాజు మరియు అతని సైన్యానికి సేవ చేస్తాడు. దురాశగల యువరాజు ఆ రత్నాన్ని పొందాలని కోరుకుంటాడు, అయితే ఋషి నిరాకరించాడు. అయితే గణుడు దానిని ఋషి నుండి స్వాధీనం చేసుకుంటాడు. గణేశుడి భక్తుడైన కపిలుడు రత్నాన్ని తిరిగి పొందమని గణేశుడిని ప్రార్థిస్తాడు. గణేశుడి కలలో తన సైన్యంతో కనిపిస్తాడు. అతని సైనికులలో ఒకరు గణుడి తలను నరికివేస్తాడు. గణుడు నిద్రలేచి తన సైన్యంతో కపిల ఆశ్రమం వైపు ఆ మహర్షిని చంపాలనే ఉద్దేశ్యంతో బయలుదేరాడు. అభిజిత్ తన కొడుకును నిరుత్సాహపరిచేందుకు ప్రయత్నిస్తాడు మరియు చింతామణిని ఋషికి తిరిగి ఇవ్వమని సలహా ఇస్తాడు, కానీ ఫలించలేదు.
గణుడు ఆ ఆశ్రమాన్ని నాశనం చేయడం ప్రారంభిస్తాడు. గణేశుడి శక్తి సిద్ధి దేవత కనిపించి 1000 చేతుల యోధుడైన లక్షుడిని సృష్టిస్తుంది. అతను గణ సైన్యాన్ని నాశనం చేస్తాడు. గణేశుడు స్వయంగా అహంకారి యువరాజు శిరచ్ఛేదం చేస్తాడు. గణేశుడు ఆ రత్నాన్ని కపిలునికి తిరిగి ఇస్తాడు. అయితే ఆ మహర్షి ఆ రత్నం కాకుండా తన ప్రభువును కలిగి ఉండాలని ఎంచుకుంటాడు. కాబట్టి గణేశుడు కపిలుడితో థీయూర్లోనే ఉండి రత్నం చింతామణి అనే పేరును తీసుకుంటాడు. థీయూర్ అనే పేరు సంస్కృత పదం స్థవర్ నుండి ఉద్భవించింది. దీని అర్థం స్థిరమైనది. మరొక పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు ఇక్కడ ధ్యానం చేశాడు మరియు అతని చంచలమైన మనస్సు గణేశుడి ఆశీర్వాదాల కారణంగా స్థవరయింది. గణేశుడు బ్రహ్మ చింతలు నుండి బయటపడినందున అతను చింతామణి అని పిలువబడ్డాడు. మరొక కథ ప్రకారం దేవరాజు ఇంద్రుడు గౌతమ మహర్షి శాపం నుండి బయటపడటానికి ఇక్కడ కదంబ చెట్టు కింద గణేశుడిని పూజించాడు. అందువలన ఈ ప్రదేశం కదంబనగర్ అని పిలువబడింది. ఇది కదంబ చెట్ల పట్టణం. చరిత్ర: పురాతన కాలం నుండి థీయూర్ గణపత్య గణేశుడిని పరమాత్మగా భావించే శాఖ తీర్థయాత్ర కేంద్రంగా విశ్వసించబడుతున్నప్పటికీ ప్రస్తుత ఆలయాన్ని గణపత్య సాధువు మోర్య గోసావి లేదా అతని వారసుడు ధర్మధర్ ధరణీధర్ నిర్మించారు. ఆలయం యొక్క ఖచ్చితమైన తేదీ తెలియదు. మోర్య గోసావి తన స్వస్థలమైన చించ్వాడ్ మరియు అష్టవినాయక దేవాలయాలలో అగ్రగామి అయిన మోర్గావ్ మధ్య పర్యటనలలో తరచుగా ఆలయాన్ని సందర్శించేవాడు. పౌర్ణమి తర్వాత ప్రతి నాల్గవ చంద్ర రోజున మోర్య థీయూర్ ఆలయాన్ని సందర్శించేవాడు. ఒక కథ ప్రకారం తన గురువు ఆదేశాల మేరకు మోర్య థీయూర్లో 42 రోజుల పాటు కఠినమైన ఉపవాసం పాటించడం ద్వారా తపస్సు చేశాడు. ఈ కాలంలో అతనికి దైవిక ద్యోతకాలు ఉన్నాయని నమ్ముతారు. గణేశుడు మోర్యకు పులి రూపంలో కనిపించి అతనికి సిద్ధి, ఆధ్యాత్మిక శక్తులు ప్రసాదించాడని నమ్ముతారు.